Hi friends, welcome to Vardhan Home Kitchen. Chepalavepudu ఒక్కసారి ఇలా fishfry చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఇవి కిలో చేపలు. చేపలను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పెద్ద చేపనేమో ముక్కలుగా కట్ చేసి ఉన్నాయి, చిన్నది 3 చేపలు అలానే ఉన్నాయి. మొత్తం 1 కేజీ చేపలు. ఫస్ట్ లైట్ మసాలా వేసి కలిపిన తర్వాత ఎక్కువగా మసాలా వేసి ఫ్రై చేస్తాను. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ఉప్పు. అన్నీ లైట్గానే వేసాను మసాలాలు. ఫస్ట్ ఇవన్నీ కలుపుకున్న తర్వాత, వేయించుకున్న తర్వాత మళ్ళీ ఎక్కువగా మసాలాలు వేసి వేయించుకుంటాము. అల్లం వెల్లుల్లి, పసుపు, కారము, ఉప్పు చేపకంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక అరగంట పాటు పక్కకు పెట్టుకోండి. టైం ఎక్కువగా లేదంటే కనీసం 10 నిమిషాల వరకన్నా ఇలా కలిపి పెట్టుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 4 పావుల నూనె పోసి వేడి చేసి పెట్టుకున్నాను నూనెని. ఇందులో మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ చేపల ఫ్రై రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. చేపలను రెండు వైపులా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించాలి చేపలను. రెండు సైడ్స్ ఎర్రగా అవ్వాలి చేపలు. చేపలు ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకున్నాను. మిగిలిన చేపల్ని కూడా వేసి ఎర్రగా వేయించుకున్నాను. ఇలా ఎర్రగా వేయించుకుంటేనే చేపలు మసాలా వేసి మళ్ళీ వేయించేటప్పుడు విరగకుండా ఉంటాయి. చేపలన్నింటినీ వేయించి ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. వీటిని మళ్ళీ మసాలా వేసి వేయించడానికి మసాలా రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లో 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. 12 వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక 4 ఎండుమిర్చి ఎక్స్ట్రా వేసుకోండి. 15 వరకు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలను పొట్టు తీయకుండా అలానే వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం చేపలు కలిపేటప్పుడు హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసినాము. వీటిని అన్నిటినీ పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం బరకగా ఉండేలాగా పౌడర్ చేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాను. ఇందులో చేపలు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ ఇందులో పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఒకసారి కలుపుకున్నాను. ఇందులోనే నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారంని ఇందులో వేసుకున్నాను. ఈ మసాలానంతా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఒక 2 రెమ్మలంతా కరివేపాకు వేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకొని ఇందులో వేయించి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకున్నాను. ఈ చేప ముక్కలనన్నిటినీ కలుపుకుంటూ ఈ చేపలను వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 నిమిషాల వరకు ఈ చేపలను వేయించుకోవాలి. మెల్లగా కలుపుకోవాలండి, చేప ముక్కలు విరిగిపోకుండా కలుపుకోవాలి. చేపలు ఎర్రగా వేయించుకుంటే విరిగిపోకుండా ఉంటాయి చేపలు. చేప ముక్కలకంతా మసాలా పట్టి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ఈ చేపలను 5 నిమిషాల వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో చేపలు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెల్లుల్లి కారం చేపకంతా పట్టి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. చేపలను ఇలా వేయించుకుంటే ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయి ఈ చేపలు. Fishfryrecipe మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.